హాయ్ అండి, నమస్తే. Welcome to our channel Subha Sri Kitchen. ఈరోజు మనం ప్రిపేర్ చేసే mushroom curry చాలా టేస్టీగా ఉంటుంది. మంచి గ్రేవీతో రెస్టారెంట్ టేస్ట్ వచ్చేటట్టు mushroom curry చాలా ఈజీగా ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం రండి. ఒక బౌల్ తీసుకొని అందులో పై పొట్టు తీసి శుభ్రంగా కడిగిన మష్రూమ్స్ తీసుకోవాలి. వీటిని ఇలా ముక్కలుగా కట్ చేసి తీసుకోవాలి. ఇప్పుడు వీటిలో కొద్దిగా వాటర్, అలాగే కొద్దిగా పసుపు, అలాగే కొద్దిగా సాల్ట్ వేసి స్టవ్ పై పెట్టి స్టవ్ వెలిగించి మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. దీనిపై మూత పెట్టి కాసేపు ఉడికించుకోవాలి. ఇలా ఓ 5 నిమిషాలు ఉడికించుకున్నాక స్టవ్ బంద్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు వీటిలో వాటర్ వేసి వీటిని ఓ పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి స్టవ్ పై కడాయి పెట్టి మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఇప్పుడు కడాయిలో కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఇలా కొద్దిగా ఆయిల్ వేసుకున్నాక హోల్ గరం మసాలా వేసుకొని వీటిని కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కొద్దిగా జీలకర్ర, అలాగే కొన్ని ఆవాలు వేసి ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు 2 మీడియం సైజ్ ఆనియన్స్ని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. వీటిని లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ ఫ్రై అవుతున్నాయి కదా, ఇంతలోగా మనం టమాటో పేస్ట్ రెడీ చేసుకుందాం. వేరే స్టవ్ పై కళాయి పెట్టి స్టవ్ వెలిగించి మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టి అందులో కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు 2 మీడియం సైజ్ టమాటోస్ని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇందులో కొద్దిగా సాల్ట్ వేసి ఓసారి కలుపుకొని మూత పెట్టి కాసేపు మగ్గనివ్వాలి. ఇప్పుడు మూత తీసి కలుపుకొని స్టవ్ బంద్ చేసి వేరొక ప్లేట్లోకి తీసుకొని టమాటోలని చల్లారనివ్వాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని చల్లారిన టమాటో ముక్కలు అలాగే కొద్దిగా జీడిపప్పు వేసుకొని మెత్తని పేస్ట్లా మిక్సీ చేసుకోవాలి. ఇప్పుడు ఆనియన్స్ లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి ఫ్రై అయిపోయాయి కదా, వీటిని ఓసారి కలుపుకొని ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. పెట్టుకున్న టమాటో పేస్ట్ వేసి ఓసారి బాగా కలుపుకోవాలి. ఇలా అంతా కలుపుకున్నాక రుచికి సరిపడా సాల్ట్, అలాగే కొద్దిగా పసుపు, అలాగే కొద్దిగా కారం వేసి బాగా కలుపుకొని మిక్సీ జార్లో కొద్దిగా వాటర్ వేసి ఆ వాటర్ని అలాగే కొన్ని నార్మల్ వాటర్ కూడా వేసి ఓసారి అంతా కలిసేటట్టు బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక మూత పెట్టి కాసేపు ఉడికించుకోవాలి. ఇప్పుడు మూత తీసి మరోసారి కలుపుకొని మనం ఉడికించి పెట్టుకున్న మష్రూమ్స్ వేసి ఓసారి బాగా కలిపి మరికొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని కొద్దిగా వేయించిన జీలకర్ర పొడి, కొద్దిగా ధనియాల పొడి, కొద్దిగా గరం మసాలా, అలాగే కొద్దిగా కరివేపాకు వేసి మసాలాలన్నీ కలిసేటట్టు అంతా కలుపుకొని మూత పెట్టి ఓ 5 నిమిషాలు ఉడికించుకోవాలి. ఇప్పుడు మూత తీస్తే ఆయిల్ సెపరేట్ అయింది కదా, ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర తరుగు వేసి ఓసారి కలిపి మూత పెట్టి ఓ 2 నిమిషాలు ఉడికించుకోవాలి.
ఇప్పుడు మూత తీసి కొద్దిగా కసూరి మేతి వేసి ఓసారి బాగా కలుపుకోవాలి. ఇలా అంతా కలుపుకున్నాక స్టవ్ బంద్ చేసుకుంటే మన restaurant style mushroom curry ready అవుతుంది. ఈ టేస్టీ మష్రూమ్ కర్రీని సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే సరిపోతుంది. దీన్ని రైస్, రోటీ, చపాతీ దేనిలోకైనా చాలా బాగుంటుంది. మరి మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి మరెన్నో స్పెషల్ రెసిపీస్ కోసం శ్రీ కిచెన్ని వాచ్ చేస్తూ ఉండండి. Thank you. Thanks for watching.